ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మీకు ఇప్పుడు ఒక వార్త నిన్న TV9లో వచ్చింది, అది షేర్ చేస్తాను మీకు. ఇదండి ఈ వార్త. సో ఏపీ హిస్టరీలో అరుదైన కేసు అంటున్న న్యాయ నిపుణులు. 2013లో వ్యవసాయ భూమిలో బయటపడ్డ విగ్రహాలు ఎక్కడ? బాపట్లలో. సో వాళ్ళు బయటపడిన విగ్రహాల్ని వెంటనే బాపట్ల ట్రెజరీలో భద్రపరిచిన అధికారులు. వాళ్ళు ఒక పొలంలో ఒక రైతు దున్నుతుంటే బయటపడ్డాయి విగ్రహాలు. సో వాటిని బాపట్ల ట్రెజరీలో భద్రపరిచిన అధికారులు. బాగుంది. ఎవరికి దొరికాయంటే ఈ పెద్ద మనిషికి దొరికాయి. వీరెవరు అన్నది ఇంపార్టెంట్ అనమాట. సో ఈయన ఒక ముస్లిం. ఆయన తన పొలంలో దున్నుతుంటే ఈ విగ్రహాలు బయటపడ్డాయి. బయటపడితే అవన్నీ జాగ్రత్తగా మరి ఆయన పోలీసులకు కాల్ చేసి చెప్పి ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళ తీసుకొని వాటిని వాళ్ళకి నిపుణులకి ఇచ్చారు, వాటి యొక్క విలువ ఏంటో తెలుసుకోమని. ఈ లోపల ఈయన ఏం చేశాడంటే కోర్టులో కేసు వేశాడు. ఏమనంటే నాకు ఆ విగ్రహాలు యొక్క వాల్యూలో కనీసం కొంత పర్సంటేజ్ నాకు ఇవ్వాలి, ఎందుకంటే నా పొలంలో బయటపడ్డాయి కదా అని. సామాన్యంగా ఏమిటి జరుగుతుందో చెప్తాను నేను. సో కోర్టులో ఆదేశాలతో విగ్రహాల విలువను లెక్కగడుతున్న అధికారులు. బాగుంది. ఆ తర్వాత ఏం చేశారు? పూజా సామాగ్రితో పాటు బంగారం కాయిన్స్ లభ్యం. సో అవి కూడా లభ్యమైనవి. బాగుంది, బంగారం కాయిన్స్ కూడా. సో కోర్టు కూడా రైతుకు 20% ఇవ్వాలని తీర్పు, ఆ తీర్పు కూడా కోర్టు ఇచ్చింది. సరే, ఇప్పుడు కానీ ఇంకా ఎవడు ఇవ్వలేదు. ఏపీ హిస్టరీలో అరుదైన కేసు అంటున్న న్యాయ నిపుణులు. సో ఈ విధంగా వెళ్తుంది. ఆయన పేరేంటి అనేది చూద్దాం ఒకసారి. తన పేరు ఏదో ఉంది, రైతు పేరు
20% ఇప్పించాలని హైకోర్టును ఆశ్రయించాడు అన్వర్. దీంతో
అన్వర్, ఆయన పేరు అన్వర్ అన్నమాట. సో ఇది ఈ అన్వర్ అన్న అతను ఒక ముస్లిం రైతు. ఆయన పొలంలో ఇవన్నీ దొరికినాయి. దొరికితే భద్రంగా తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్పి, ఆ ట్రెజరీకి అప్పచెప్పి, అక్కడి నుంచి నిపుణులు వచ్చి దాన్ని తీసుకున్నారు. వాటిని కోర్టు ఆదేశాల మేరకు వాటి విలువను లెక్క కడుతున్నారు. ఇప్పుడు నాకు కొంత పర్సంటేజ్ ఇప్పించండి, నా పొలంలో దొరికినాయి కదా అని ఆయన అర్జీ పెట్టుకున్నాడు. కానీ భారతదేశం రూల్స్ ప్రకారం పొలంలో ఎక్కడ భూమిలో ఏది దొరికినా అది భారతదేశానికి చెందింది అవుతుంది. సో ఒకడికి చెందింది అవ్వదన్నమాట. సో ఆ రూల్ ప్రకారము ఈయన కోర్టులో కేసాడు. కోర్టు కూడా ఆలోచించి ఒక 20% నేను ఇవ్వండి అన్నాడు. సరే, ఈ విషయంలో మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఆ విగ్రహాలు హిందూ విగ్రహాలు, అంటే హిందూ దేవీ దేవతలకు సంబంధించిన విగ్రహాలు, అందులో డౌట్ లేదు. ఒకటి, ఎప్పుడవో అవి ఆ పొలంలో ఒకప్పుడు ఏముండిందో తెలియదు, అక్కడ ఒక గుడి ఉండిందో ఏముండిందో మనకు తెలియదు, అవునా? సో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకపోతే ఎవరన్నా ఒక ఒక గుడిలోంచి తీసుకొని పారిపోయి వచ్చి అక్కడ పాతి పెట్టి ఉండొచ్చు. ఆ తర్వాత అతను తెలియకపోయి ఉండొచ్చు, చనిపోయి ఉండొచ్చు. ఆ తర్వాత ఎవరన్నా కొనుక్కుని ఉండొచ్చు, ఆ తర్వాత ఎవరన్నా కొనుక్కుని, ఆ తర్వాత ఈయన కొనుక్కుని ఉండొచ్చు, ఏదో జరిగి ఉండొచ్చు, మనకు తెలియదు. సో రకరకాలు జరిగి ఉంటే ఆ స్టోరీలు పక్కన పెడదాం. ఇప్పుడు ఈ విగ్రహాలు హిందువులకి చెందినవి. నేననేది ఏంటంటే, ఏ హిందువులైతే ఈ యొక్క విగ్రహాలని పూజిస్తారో ఆ హిందూ సంఘాల వాళ్ళు ఈ విగ్రహాల యొక్క వాల్యూలో కొంత పర్సంటేజ్ ఆ రైతుకి ఇవ్వడం మేలు. ఆయన పేరు అన్వర్, ముస్లిం. చెప్పండి, ముస్లింలు దండయాత్ర చేసి మనకి ఎన్నో గుళ్ళు పగలగొట్టారు, అది సత్యం, అందులో డౌటే లేదు. అయితే ఈయన మరి ఆ విగ్రహాలు దొరికినప్పుడు పారేయచ్చుగా, ఇరగ్గొట్టేసి పారేసి ఉండొచ్చు కదా, చేయలేదు కదా. ఎందుకంటే ఎవరో నమ్మకం ఉన్న వాళ్ళు ఉంటారు అని చెప్పి అప్పచెప్పాడు. అది గొప్ప విషయం కదా. సో ఆ ముస్లిం అన్న అతను హిందువులకి బాధ్యతాయుతంగా తన దొరికినవి ఇచ్చాడు. అప్పుడు మన హిందువులు కూడా అప్రిషియేట్ చేసి అతనికి కొంత మూల్యం చెల్లించితే బాగుంటుందని నా యొక్క ఒపీనియన్, ఉద్దేశం, నా సూచన కూడా అది. కాబట్టి దయచేసి హిందూ సంఘాల వాళ్ళందరూ కలిసి, మన ఆంధ్ర రాష్ట్రంలో బాపట్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి కొంత ధనం వేసుకొని ఆ అన్వర్కి ఇచ్చి, ఆ కోర్టు కేసు, సరే కోర్టు ఎప్పుడు తేలాలి, ఏం తేలాలి, హైకోర్టు సుప్రీంకోర్టు ఎక్కడెక్కడికో పోతూ ఉంటుంది. ఆ అన్వర్ అప్పటికి ఎంతో ఓల్డ్ అయిపోతాడు. అలా కాకుండా అతను న్యాయంగా చక్కగా మన హిందువుల కోసం అది తీసుకొచ్చి ఇచ్చాడు. సరే, మీరు ఆయన ఇవ్వలేదని అట్లా కాదండి ఇట్లా కాదండి ఇవ్వనా చెప్పచ్చు, అదంతా నాకు అనవసరం. హిందువులందరూ కలిసి అతన్ని మెచ్చుకొని ఆ ధనం ఇవ్వడం మూలంగా మిగతా వాళ్ళకు కూడా అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అప్పుడు ఎవరికి దొరికినా కానీ హిందూ సంఘాల వాళ్ళు అమ్మయ్య మావి కనిపించినాయి కదా అని. అలానే బుద్ధుడి విగ్రహాలు ఎవరికైనా కనిపించినాయి అనుకోండి, బౌద్ధ మతం వాళ్ళు ధనం వేసుకొని తీసుకోరు. అలానే ఇంకేమన్నా జైన మతం వాళ్ళు ఇంకేమన్నా ఇంకేమన్నా ఇంకేమన్నా. సో ఈ విధంగా మనకి దొరికిన, ఇప్పుడు మనం హిందువులము, మనకి మన విగ్రహాలు మనం పూజిస్తాము అనుకునే వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో ఆ విగ్రహం విష్ణువా శివుడువా ఇవ్వా అని కాకుండా ఫస్ట్ మన దేవీ దేవతలు కాబట్టి మన హిందువులందరూ కలిసి దయచేసి ప్లీజ్ ఇది అందరికీ పాస్ ఆన్ చేయండి, హిందూ సంఘాలకి పాస్ ఆన్ చేయండి. ఇప్పుడు మనకి శివశక్తి లాంటి వాళ్ళు, తర్వాత ఇంకో హిందూ జనశక్తి లాంటి వాళ్ళు, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. సో ఆ భారత వర్ష ఛానల్ ఒకటి ఉంది. వీళ్ళందరూ ఒకసారి కలిసి మాట్లాడుకుంటే ఎంతసేపు మీరు చందాలు వేసుకుంటే 10 నిమిషాల్లో కలెక్ట్ అయిపోతున్న అమౌంట్. సో ఆ రైతుకి ఇచ్చి అతను అప్రిషియేట్ చేయండి. అతను ముస్లిం అయినా కానీ హిందువుల పట్ల చాలా ఉదారభావంగా ఆ విగ్రహాలను పగల కొట్టకుండా, వాటిని పారేయకుండా, వాటిని నాశనం చేయకుండా గవర్నమెంట్కి అప్పచెప్పాడు. కాబట్టి దయచేసి అతనికి ధనం ఇవ్వండి.
ఇచ్చి ధన్యవాదాలు తెలపండి. ఇది నా యొక్క ఒపీనియన్, నా యొక్క నిష్కర్షమైన ఒపీనియన్. ఇందులో ఇంకో రెండో దానికి చోట్లేదు. మీరు ఏంటేంటో ఊహించుకొని ఆ ముస్లిం కిందకి ఇవ్వాలి, అతను మళ్ళీ దాన్ని ఏదో ఎవరికో ఖర్చు పెడతాడు, ఇవన్నీ చేయరండి. మీరు అతను చేసేది ఉంటే అసలు విగ్రహాలను ఎప్పుడో ధ్వంసం అయిపోయాయి, సమస్య లేదు. కాబట్టి మనం అర్థం చేసుకొని ఆ విగ్రహాల వాల్యూ ఎంతో గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన తర్వాత ఇంత అని అన్నప్పుడు అతన్ని అప్రిషియేట్ చేయండి, అతని దృష్టిలో పెట్టుకోండి, అతనికి ధన్యవాదాలు తెలపండి. అందరూ కలిసి ఆయన అడ్రస్ తెలుసుకొని, ఆయన ఫోన్ నెంబర్ తెలుసుకొని ధన్యవాదాలు చెప్పండి. ఇది నా యొక్క ఒపీనియను, ఇది నా ఒపీనియన్ మాత్రమే. కానీ హిందువులు మేల్కొంటే బెటర్. లేకపోతే మనకెందుకురా, అది పోతే పోయింది, ఎవడో కానీ మనకి మన తిరుపతి ఉంది, మన శ్రీశైలం ఉంది, మనకి అన్నీ ఉన్నాయి సార్, ఇట్లా చెయ్యకండి. ఇలా చేస్తే హిందూ మతం ఇంకా నేరో అయిపోతుంది. మీరు నేరో మైండెడ్నెస్ వదిలి మీరు చెప్పింది చేయండి. హిందూ మతం వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని అతనికి ధన సహాయం చేయండి. ఇది నా ఒపీనియన్. మళ్ళీ గవర్నమెంట్ ఏదో పెట్టి అది ఇవ్వకుండా, అది చేయకుండా, ఇది చేయకుండా నెక్స్ట్ టైం మీకు విగ్రహాలు దొరికినా పగల కొట్టేస్తారు. ఎందుకంటే మనకెందుకు ఇవన్నీ, లేదు దొంగతనంగా ఎవడికో అమ్మేస్తారు. ఇవన్నీ జరుగుతాయి అనమాట. ఆ వాడు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పెడితే ఇక ఆ తర్వాత మా విగ్రహాలు అని మనం చెప్పుకోవడం కాదు. ప్లీజ్ దయచేసి హిందువులంతా మేల్కొనండి, మేల్కొని మంచి పని చేయండి, కార్యక్రమం చేయండి. మీరు నమ్మిన విగ్రహాలు, ఎవడో హైదరాబాద్లో దుర్గాదేవి విగ్రహం ఇరగొట్టాడు, అది ఇరగొట్టాడు అన్నప్పుడు బీభత్సం అయిపోయి అతలాకుతలం అయిపోయి ఏడ్చేసి పెడబొబ్బలు చేసి గొడవ పెట్టేసి నానా బీభత్సం చేసేసారు. అట్లనే ఆంధ్రాలో కూడా ఏదో ఒక రథాన్ని తగలబెట్టేశారని చెప్పి, లేదా ఇంకోటి ఏదో ఒక విగ్రహాన్ని తల ఇలా కొట్టేశారు, శ్రీరామచంద్రుడు తల కొట్టేశారు వాళ్ళు అని చెప్పి ఎంతో బాధపడుతున్న జనాలందరూ కాస్త బుద్ధి తెచ్చుకొని ఇక్కడ ముందుకు రండి. వచ్చి కొద్దిగా ఈయనకి ధన సహాయం చేసి, మా విగ్రహాలు నువ్వు కాపాడావు, మా హిందూ తత్వాన్ని నువ్వు కాపాడావు, మా యొక్క హిందూయిజంకి నువ్వు బాసటగా నిలిచావు అని చెప్పి అప్రిషియేట్ చేయండి. అలానే మనం ప్రతి ఒక్కళ్ళని కూడా అప్రిషియేట్ చేసుకుంటూ వెళ్తేనే హిందూయిజం నిలుస్తుంది, లేకపోతే కష్టం. ఎవరు దాన్ని పట్టించుకోరా, ఎవడు పట్టించుకోడరా, హిందువులు ఎవడు పట్టించుకోడు, వాళ్ళ విగ్రహాలను ఎరగొట్టినా ఎవడు పట్టించుకోడని ఎవడెవడో బూతు పనులన్నీ చేస్తున్నారు. సో అది శివలింగం మీద ఎవడో మూత్రం పోసాడని కూడా చెప్పారు, అదేదో వీడియో కూడా వైరల్ అయింది అప్పట్లో. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అలా జరగకుండా ఉండాలి, ఒక రెస్పెక్ట్ పెరగాలి అంటే మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, హిందువులంతా రెస్పెక్ట్ ఇచ్చుకోండి, అప్పుడే అవుతుంది. ఉంటానండి. ఓ.